హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఏపీలో ఉన్నతాధికారుల బదిలీ EC కీలక నిర్ణయం. రాష్ట్రంలో పలు ఉన్నతాధికారులను బదిలీ చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు ఇచ్చింది. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో పలువురు ఐపీఎస్, ఐఏఎస్ల అధికారులపై EC బదిలీ వేటు. ఆంధ్రప్రదేశ్లో మరికొన్ని రోజుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో పలువురు ఐపీఎస్, ఐఏఎస్ అధికారులపై బదిలీ వేటు వేసింది. ఆరుగురు ఐపీఎస్ అధికారులు, ముగ్గురు ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సాయంత్రం ఐదు గంటల్లోగా బదిలీ కావాలని EC పేర్కొంది. అంతేకాకుండా తమ కింద స్థాయి అధికారులకు బాధ్యతలు అప్పగించాలన్న EC తెలిపింది. ఏపీలో కొన్ని రోజుల్లో ఎన్నికలు జరగబోతున్న సందర్భంగా ఐపీఎస్ అధికారులను అయితే EC బదిలీ బదిలీ చేయడం జరిగిందండి. సో వారి మీద వచ్చిన ఫిర్యాదుల కారణంగా ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.